క్రీస్తునందు ప్రియమైన వారలారా, దాదాపు 2-2.5 ఏండ్ల క్రితం అత్యంత భయానకమైన పరిస్థితుల మధ్య ఏ రోజు ఏం వార్త వినవలసి వస్తుందో అన్న దిగులు గుబులు మనల్ని వేధిస్తూ ఉండగా, నా స్నేహితులతోనో కొందరు విశ్వాసులతోనో నా కుటుంబ సభ్యులతోనో నేను చేసే సంభాషణలో రెండు రకాల పరస్పరమైన విరుద్ధ భావాలు వారు కలిగి ఉన్నట్లుగా నేను అర్థం చేసుకున్నాను. బహుశా నేను కూడా దానికి ఏమీ అతీతుణ్ణి కాకపోవచ్చు. ఏంటా రెండు పరస్పర విరుద్ధ భావ వ్యక్తీకరణలు అంటే, కరోనా మొత్తం తగ్గిపోయి ప్రభుత్వాల నుండి ఆంక్షలు తొలగిపోయినాక అందరం కలిసి హాయిగా గోవానో ఊటీనో కుదరకపోతే అరకో వెళ్ళి బాగా ఎంజాయ్ చేసి రావాలి. ఇదంతా తగ్గిపోయాక మనం వాయిదా వేసుకుంటూ వచ్చిన ఫ్యామిలీ ఫంక్షన్స్ లేక సోషల్ ఫంక్షన్స్ అన్నీ చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవాలి. ఇదంతా తగ్గిపోయినాక ఎన్ని రోజులు నేను కలవలేకపోయిన నా ఫ్రెండ్స్ అందరినీ కలుసుకుని ధూమ్ధామ్ చేయాలి. ఇదంతా తగ్గిపోయినాక సెలవుల్లో కనీసం అమ్మమ్మ నాయనమ్మ వాళ్ళ ఇండ్లకు కూడా నేను వెళ్ళలేకపోయాను కనుక వెంటనే అక్కడికి వెళ్ళి రావాలి. ఇలా వారి వారి పరిస్థితులను బట్టి వారి వారి వయసులను బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి కోరికలు అప్పుడు ఉండేవి. ఇంకా రెండవ రకం వ్యక్తీకరణ ఏంటంటే, కరోనా మొత్తం తగ్గిపోయి ప్రభుత్వాల నుండి ఆంక్షలు తొలగిపోయినాక దేవాలయం కూడా తెరవబడుతుంది కనుక ఇక మీదట నా పాపపు స్థితిని పూర్తిగా నేను విడిచిపెట్టాలి. దైవికమైన విషయాలలో ఇక మీదట నేను చాలా స్థిరంగా ఉండాలి. ఇంతకు ముందులా నేను నామకార్థ క్రైస్తవుడుగానో నామకార్థ క్రైస్తవురాలుగానో ఉండకూడదు. ఇక్కడ ఈ రెండు వ్యక్తీకరణలు ఇద్దరు వేరువేరు వ్యక్తులవి కాదు, వేరువేరు సమాజాలవి కాదు. ఒక వ్యక్తే ఒక సమాజమే వ్యక్తీకరిస్తున్న రెండు పరస్పర విరుద్ధమైన కోరికలు, రెండు పరస్పర విరుద్ధమైన భావజాలాలు. కరోనా సమయంలోనే కాదు, ఇప్పుడైనా కూడా మన కుటుంబాలలో ఏదో ఒక తీవ్రమైనటువంటి ఒక సమస్య తలెత్తినప్పుడు ఆ సమస్య ఒక చీకటిలాగా కొంతకాలం మన కుటుంబం మీద ఏలుబడి చేసేటువంటి కాలంలో చాలాసార్లు మనం అనుకుంటాం, ఇదిగో ఈ చీకటి తొలగిపోయిన తర్వాత ఇప్పటి వరకు నేను ఈ వేటినైతే అలా అదుపు చేసుకుని ఉన్నానో ఆ ఆశలన్నీ కోరికలన్నీ తీర్చుకోవాలి అని లోకపరమైన ధోరణిలో ఒకవైపు మనం ఆలోచిస్తూ ఉంటాం. రెండో వైపు అమ్మో ఈ చీకటి, ఈ సమస్య, ఈ కారు మబ్బులు ఎందుకు వచ్చాయో ఏంటో, ఒకవేళ నేను దేవునికి వ్యతిరేకంగా ఉండడం వల్ల ఇవి వచ్చాయేమో, ఇవి తొలగిపోయిన తర్వాత నేను దేవునికి బాగా దగ్గర కావాలి, దేవుని సన్నిధికి బాగా దగ్గర కావాలి, దేవునితో నేను స్థిరత్వాన్ని కలిగి జీవించాలి అనే ఆలోచనలు రెండో వైపు మనకు వస్తూ ఉంటాయి. ఈ రెండు తలంపుల మధ్య మనం నిరంతరం కూడా కొట్టి మిట్టాడుతూ ఉంటాం. ఇది నిజం కాదంటారా? ఒకసారి ఆలోచించండి. ఓ రోజు ఏలియా ప్రవక్త ద్వారా ప్రజల్ని దేవుడు సూటిగా ప్రశ్నిస్తున్నారు. రాజుల మొదటి గ్రంథం 18వ అధ్యాయం 21వ వచనంలో ఏలియా జనులందరి దగ్గరకు వచ్చి, ఎన్నాళ్ల మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు? యెహోవా దేవుడైతే ఆయన్ని అనుసరించుడి, బయలు దేవుడైతే ఆయన్ని అనుసరించుడి అని ప్రకటన చేశాడు. కానీ దురదృష్టం, జనులు ఒక్క మాట కూడా ఆయనకు ప్రత్యుత్తరం ఇయ్యలేదు. ప్రియులారా, ఇది ఆనాటి సమస్య కాదు, ఈనాటిది కూడా. మనం లోకస్తులం కాదని, లోకంలో ఉన్న చెడు నుండి విడిపింపబడి నిత్య జీవానికి వారసులం కావడానికి మనం పిలువబడ్డామని, దాని కొరకే మన ప్రభువు శిలువ మరణం పొందారని మనకు తెలిసినా, దేవుడా లోకమా, దేవుడా లోకమా అనే ప్రశ్న మనకు ఎదురైనప్పుడు ఎటూ తేల్చుకోలేని ఈ రెండు తలంపుల మధ్య నేటికి మనం నలిగిపోతూనే ఉన్నాం. దేవుని వైపే పూర్తిగా మన కోరికలను మనం నిలపలేకపోతూ ఉన్నాం. ప్రియులారా చూడండి, ఆత్మదేవుడు చెప్తున్నాడు, మన కోరిక మంచిదైతే మన ఫలితం కూడా మంచిదిగా ఉంటుంది అని. If the desire is good, the result will also be good. నేటి ధ్యాన వాక్య భాగం నిర్గమకాండం 3వ అధ్యాయం 1వ వచనం నుండి 6వ వచనం వరకు మనం గమనిస్తే, ఇక్కడ మోషే యొక్క కోరిక మంచిదిగా ఉంది కనుక మోషే పొందుకున్న ఫలితం కూడా మంచిదిగానే ఉండడాన్ని మనం గమనిస్తాం. మోషే ఇప్పటికీ దాదాపు 40 సంవత్సరాలుగా ప్రవాస జీవితాన్ని గడుపుతున్నాడు. తన తల్లి, తన తండ్రి, తన అన్న, తన అక్క వీళ్ళందరినీ అతడు చూసి 40 సంవత్సరాలు గడిచిపోయింది. వాళ్ళు కూడా అక్కడ ఏమీ అంత ఆనందంగా లేరు. తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి ఇల్లు, ఇవేమీ సరిపడినంతగా వారికి లేవు. పైగా ఎప్పుడు ఏ ఐగుప్తీయునికి కోపం వచ్చినా వాళ్ళను నిర్దయగా చంపేస్తాడు. ఊపిరి పీల్చుకునే వెసులుబాటు కూడా వీరికి లేదు. ఎందుకు ఇలా అని అడిగే నాథుడు కూడా వీరికి లేడు. ఎంత దుర్భరమైన జీవితం అంటే అంత దుర్భరమైన జీవితం. అదంతా తెలిసినా ఏం చేయలేని నిస్సహాయత మోషేది. అలా అలా కాలం గడిచిపోతుంది, గడియారం తిరిగిపోతుంది, క్యాలెండర్ ఒక్కొక్క తేదీని నిర్విరామంగా చించేసుకుంటుంది. ఈ పరిస్థితుల్లో వచ్చిన ఓ అద్భుతమైన రోజు మోషే మదిలో మెదిలిన ఓ అద్భుతమైన కోరిక.
An idea can change your life అన్న ఐడియా నెట్వర్క్ స్లోగన్ లాగా మోషే జీవితాన్నే ఇది మలుపు తిప్పింది. అతని ప్రవాస ఒంటరి జీవితానికి ఇది చరమగీతం పలికింది. అంతేకాదు, ఏ జనాంగమైతే ఏ హక్కులకు ఏ సదుపాయాలకు నోచుకోక కడు దుర్భరమైన జీవితం జీవిస్తుందో ఆ జనాంగం యొక్క మూల్గులకు మోషే యొక్క ఈ అద్భుతమైన కోరిక ఒక ముగింపు పలికింది. అందుకే అంటున్నాను, మన కోరిక మంచిదైతే ఫలితము మంచిదిగా ఉంటుంది అని. ఇంతకీ అంతటి ఇంపాక్ట్ చూపించి మోషే యొక్క అద్భుతమైన కోరిక ఏంటి? 1వ వచనం నుండి 3వ వచనం వరకు చూస్తే మనకు అర్థమవుతుంది. ఈరోజు మోషే దేవుని పర్వతానికి ఎలాగైనా ఎక్కి వెళ్ళాలి అనుకున్నాడు. అనుకున్నది సాధించాడు. దేవుని పర్వతానికి అతడు ఎక్కాడు. మండుతున్న పొద కనపడగానే ఎలాగైనా మండుతున్న పొద యొక్క ఆ విశేషమేంటో తెలుసుకోవాలనుకున్నాడు. ఇంకా ముందడుగు వేశాడు. అప్పటికి కొంచెమే తాను గ్రహించగలిగానని భావించి ఎలాగైనా ఈ మండుతున్న పొద విశేషమేంటో సంపూర్ణంగా తెలుసుకోవాలనుకున్నాడు. దాని కొరకు అటు ఇటు పరిశీలించి చివరికి స్పష్టంగా చూడగలిగే మంచి దిక్కును చేరుకోగలిగాడు. ఈ కోరిక, ఈ తెగువ, ఈ ఆర్ద్రత దేవుణ్ణి విపరీతంగా ఆకట్టుకుంది. ఏం ఆకట్టుకుంటే ఏం ప్రయోజనం? కొన్నిసార్లు మన ప్రయత్నం ఆకట్టుకున్నా మన అంతరంగ అపరిశుభ్ర స్వభావం కొంత ప్రతిబంధకంగా మారొచ్చు. అది మనకు ఫలితాన్ని వెంటనే రానియదు. యెషయా గ్రంథం 59వ అధ్యాయం 1వ వచనంలో ఉంటుంది కదా, రక్షింపనేరకయుండునట్లు యెహోవా హస్తము కురుచు కాలేదు, వినునేరకయుండునట్లు ఆయన చెవులు మందం కాలేదు, మీ దోషములు మీకును నాకును అడ్డుగా వచ్చెను అని. ఈ సూత్రాన్ని అనుసరించి మోషేలో కోరిక, తెగువ, ఆర్ద్రత ఉన్నా ఇంకా ఏదో లోపం ఉంది అని దేవునికి అర్థమైంది. దాంతో 5వ వచనంలో మోషే, మోషే దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ స్థలము అన్నాడు. మోషే గొప్ప జ్ఞానవంతుడు, గొప్ప సమయస్ఫూర్తి గలవాడు. అతడు అవివేకిలా సెకండ్ ఛాన్స్ తీసుకునే రకం కాదు. వెంటనే అతడు, దేవా, చెప్పులేంటి దేవా, నీ పరిశుద్ధతను సమీపించే భాగ్యం, నీ పరిశుద్ధ పావన స్వరం వినే భాగ్యం నాకు దొరికితే ఏది విడిచిపెట్టడానికైనా నేను సిద్ధమే అన్నట్లుగా విధేయతతో వెంటనే తల వంచాడు. అప్పుడు ఇంక దేవుడు తాను ఏ రీతిగా మోషేను హెచ్చించాలనుకుంటున్నారో, ఏ రీతిగా మోషేకు తోడై ఉండాలనుకుంటున్నాడో, ఏ రీతిగా సువర్ణ భవిష్యత్తును తనకు తన జనాంగానికి ఇవ్వాలనుకుంటున్నాడో సమస్తమును బయలుపరిచాడు.
ముఖ్యంగా if your desire for future is good, the result will also be good. రేపటి భవిష్యత్తును గుర్చిన మీ కోరికలు మంచివైతే మీకు రాబోయే ఫలితము మంచిగానే ఉంటుంది అన్న ఒక అద్భుతమైన సూత్రాన్ని దేవుడు మోషేకి బోధించాడు. కనుక ప్రియమైన స్నేహితులారా, ఇంకా ఇప్పుడు తేల్చుకోవాల్సింది మనమే. మోషే ప్రవాసం లాగానే దాదాపు 40 సంవత్సరాల పాటు జవాబు రానటువంటి అనేకమైన ప్రశ్నలతో మోషే సతమతమవుతూ ఉన్నట్లుగానే మన జీవితంలో కూడా చాలాసార్లు ప్రవాసం ఉంటుంది. మన కుటుంబంలో కూడా చాలాసార్లు ప్రవాసం ఉంటుంది. కొన్ని సమస్యలకు సుదీర్ఘకాలం పాటు జవాబులు రావు. కొన్నిసార్లు అవి ఆర్థికపరమైనవి అవుతాయి, కొన్నిసార్లు ఆరోగ్యపరమైనవి అవుతాయి, కొన్నిసార్లు ఉద్యోగానికి సంబంధించినవి అవుతాయి, కొన్నిసార్లు వివాహానికి సంబంధించినవి అవుతాయి, కొన్నిసార్లు కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు అవుతాయి, కొన్నిసార్లు మనం గూడు లేక ఏదైనా ఇల్లు కావాలి అనే కోరికకు సంబంధించినవి అవుతూ ఉంటాయి. ఇలా ఏదో ఒక సమస్య ఎంతో కాలం పాటు మన కుటుంబంలో అలాగే నెరవేరకుండా ఏలుబడి చేస్తూ ఉంటుంది. మోషేకు కూడా 40 సంవత్సరాల పాటు అదే సమస్య ఎంతో ప్రమాదకరమైన సమస్యగా మిగిలిపోవడాన్ని మనం చూస్తూ ఉన్నాం. కానీ ఒక్కరోజు ఆయన మనసులో తీసుకున్నటువంటి ఆ పవిత్రమైనటువంటి నిర్ణయం, ఆ సాహసం, ఆ ఆర్ద్రత ఆయన జీవితాన్ని, జీవిత లక్ష్యాన్ని, ఆయనతో పాటు ఆయన కుటుంబం అయినటువంటి ఇశ్రాయేలీలందరి జీవితాన్ని, వాళ్ళందరి లక్ష్యాలను, వాళ్ళందరి భవిష్యత్తులను మార్చివేసినట్లుగా ఈరోజు మనం కూడా ఈ సమస్యల్లో ఉన్నప్పుడు, ఈ సమస్య నుండి మనం బయటపడ్డాక అబ్బా ఈ లోకంలో బాగా మనం సంతోషించాలి అనే లోకపరమైనటువంటి ఆలోచనల వైపు కాకుండా, ఇదిగో అనేక సంవత్సరాలుగా ఒక పెద్ద గుదిబండలాగా మన జీవితంలో ఉన్న ఈ సమస్య మన నుండి తొలగిపోయిన తర్వాత నేను మరలా లోకంలోనికి వెళ్ళను, మోషేలాగా దేవుని దగ్గరకు ఎక్కి వెళ్తాను, దేవుని దర్శనం కొరకు అర్రులు చాస్తాను, దేవునితో మాట్లాడడం కొరకు పరితపిస్తాను, దేవుని నామధేయాన్ని జపించడం కొరకు నా జీవితకాలమంతా నేను తపిస్తాను, దేవుడు నాకు అప్పగించే బాధ్యతలను నెరవేర్చడమే నా జీవిత లక్ష్యంగా నేను పనిచేస్తాను అంటూ దైవికమైనటువంటి తీర్మానాలు మనం ఎప్పుడైతే తీసుకుంటామో, దైవికమైన కోరికలు మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో, అప్పుడు మన జీవితంలో త్వరితగతిన మంచి ఫలితాలను దేవుడు అనుగ్రహిస్తాడు. అనేక సంవత్సరాలుగా మరుగున పడిపోయినటువంటి మన ప్రార్థనలు, మరుగున పడిపోయినటువంటి అనేకమైనటువంటి పెద్ద పెద్ద గుదిబండ లాంటి సమస్యలు అన్నీ దేవుడు తొలగించి మంచి భవిష్యత్తు వైపు దేవుడు కొత్త నిరీక్షణతో మనల్ని నడిపించడం ప్రారంభిస్తాడు. ప్రియమైన సహోదరులారా, రెండు తలంపుల మధ్య ఇక మీదట మనం ఉండొద్దు. ఎంతటి పెద్ద సమస్య మీ జీవితంలో ఉన్నా ఈరోజు ఇదిగో ఈ తీర్మానం చేసుకోండి. నా దేవా, నా ప్రభువా, నేను ఇంకా రెండు తలంపుల మధ్య ఉండను, ఉండనుగాక ఉండను. నన్ను నా కుటుంబాన్ని ఈ సమస్య నుండి తప్పించు. నేను నా కుటుంబం మా జీవితకాలమంతా నిన్నే సేవిస్తాం అని యెహోషువ 24:15 ఎటువంటి నిర్ణయాన్ని యెహోషువ తీసుకున్నాడో అటువంటి నిర్ణయాన్ని ఈరోజు మనం కూడా తీసుకుందాం. అలాగే దేవా, ఇక మీదట నాలో రెండు తలంపులకు తావులేదు. నన్ను నా బిడ్డలను ఈ ప్రమాదం నుండి తప్పించు, ఈ సమస్య నుండి తప్పించు. ఇంకా నీకు చెందవలసిన మేము ఎప్పటికీ కూడా నాయన సాతానుకు బానిసలుగా ఉండము, పాపానికి బానిసలుగా ఉండము అని మనము తీర్మానం చేసుకుందాం. అలాగే దేవా, ఇక మీదట నాలో రెండు తలంపులకు తావులేదు. నన్ను, నా బిడ్డలను, నా కుటుంబాన్ని అంతటినీ ఈ సమస్య నుండి నీవు తప్పించు. ఇక మీదట ఎప్పటికీ నీ సన్నిధికి మానక రావాలని మేము తీర్మానించుకుంటున్నాము. దేవా, ఇక మీదట నాలో రెండు తలంపులకు తావులేదు. నన్ను, నా కుటుంబాన్ని ఈ ప్రమాదం నుండి, ఈ సమస్య నుండి నీవు తప్పించి కాపాడు. ఇక మేము ఎప్పటికీ నీ సువార్త పనిలో నమ్మకంగా ఉంటాము అని మంచి తీర్మానాలను మనం తీసుకుందాం. భవిష్యత్తును గూర్చిన మన కోరికలను దేవుడు మన్నించి వాటిని నెరవేర్చుటకు యుగ సమాప్తి వరకు మనతోనే ఉండి మంచి ఫలితాల వైపు మనల్ని తప్పక నడిపిస్తాడు. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడు అయిన మా దేవ, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు. మా జీవితాల్లో చాలాసార్లు ఎన్నెన్నో సమస్యలు చుట్టుముడుతూ ఉంటాయి. ఆ సమస్యలు చుట్టుముట్టినప్పుడు ఈ సమస్య తొలగిపోతే నేను ఎంతో ఆనందించాలి, ఎంతో సంతోషించాలి, లోకపరంగా నేను ఎన్ని కోల్పోయానో అన్నీ నేను అనుభవించి తీరాలి అని ఒకవైపు, ఈ సమస్యలు తొలగిపోతే నా కొరకు ప్రాణం పెట్టిన నా యేసయ్యకు నేను మరింత దగ్గర కావాలి అన్న ఆలోచన మరోవైపు. ఈ రెండు ఆలోచనల మధ్య మేము కొట్టిమిట్టాడుతూ ఉంటాం. నాయనా, ఈ రెండు ఆలోచనల మధ్య కొట్టిమిట్టాడుతూ ఉన్నంత వరకు మాకు సరైన జవాబు మా జీవితంలో దొరకదు. మోషేలాగా నాయన ఒక మంచి నిర్ణయం తీసుకుని ఒక మంచి కోరికతో మీ సన్నిధికి ఎక్కి వస్తాం, మీ సన్నిధిలో గోజాడడం, మీ సన్నిధిలో మిమ్మల్ని గూర్చిన జ్ఞానాన్ని నేర్చుకోవడం, మీ సేవ కొరకు మేము జీవిస్తాము అనే మంచి తీర్మానాలను కలిగి ఉండడం వంటి లక్ష్యాలు, లక్షణాలు ఎప్పుడైతే మేము కలిగి ఉంటామో అయ్యా, అప్పుడు మా జీవితాలలో మంచి ఫలితాలను ఇచ్చే దేవుడు నాయన మీరు. మంచి భవిష్యత్తు వైపు మమ్మల్ని మా కుటుంబాలను నడిపించే దేవుడు నాయన మీరు. ఎటువంటి సమస్యలనైనా కారు మబ్బుల్ని తొలగించినట్లు తొలగించే దేవుడు నాయన మీరు. ఇదిగో నాయన, ఆ రీతిగా నేను, నా కుటుంబము, మా సంఘము, మా సంఘంలోని కుటుంబ సభ్యులందరూ, క్రైస్తవులందరూ దేవ మంచి తీర్మానాలను చేసుకుని రెండు తలంపుల మధ్య కాకుండా మా దేవునితో ఎడతెగని బంధాన్ని మేము ఏర్పాటు చేసుకుంటాం, ఆయనతో అంటుకట్టబడి మేము వర్ధిల్లుతాం అనే తీర్మానాలు బలంగా తీసుకుని ముందుకు సాగడానికి సహాయం చేయమని, ఈ దినమంతా మా సంఘ బిడ్డలకు తోడయుండి నడిపించమని యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెనలు ప్రభు బిడ్డలమైన మనకెల్లరకు సదాకాలం తోడయుండును గాక. ఆమేన్.